అమ్మ గుర్తొచ్చినా, నాన్న గుర్తొచ్చినా, బాల్యం గుర్తొచ్చినా, కళ్ళు పొడిగానే ఉన్నా హృదయం ద్రవించిపోతుంది. ఆ కాలం మళ్ళీ రాదేం అని మనసు ఆక్రోశిస్తుంది. కుటుంబం అంటే జ్ఞాపకాలు, అన్నా చెల్లెళ్ల మధ్య అల్లరి, అక్కా తమ్ముళ్ల మధ్య అనుబంధం, అక్కా చెల్లెళ్ల మధ్య స్నేహం, తల్లి దగ్గర గారాబం, తండ్రి దగ్గర భద్రత, అన్న పట్ల అనురాగం, తమ్ముళ్ల పట్ల అనుబంధం. కుటుంబం అంటే అపురూప భావనల సమాహారం. ఒంటరిగా ఉన్నప్పుడు వసంతాలు, వెన్నెల రాత్రులు కూడా ఇవ్వలేని అనుభూతులు. కబుర్లు చెప్పుకుంటూ భోంచేస్తున్న వేళ, కలిసి ఆడుకుంటున్న వేళ దొరుకుతాయి. కుటుంబం అంటే వెలకట్టలేని సంతోషాలను అందించే ఓ వనం. Sankranti, Ugadi, Deepavali, Ramzan, Bakrid, Christmas, Good Friday, Onam, Holi. ఒంటరిగా ఉన్నప్పుడు ఏ పండగైనా చిన్న సంతోషాన్ని ఇచ్చిందా? కుటుంబం అంటే పండగ. సంతోషాన్ని రెండింతలు చేసే, బాధను సగానికి తగ్గించే మంత్రం కుటుంబం. కుటుంబం చేసే చిన్న చిన్న త్యాగాలు కూడా ఇష్టంగా అనిపించే మాయ కుటుంబం. కుటుంబం జీవితంలో భాగం కాదు, కుటుంబమే జీవితం.